kalikiriలో ఘనంగా బీజేపీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. కలికిరి మండలం కలికిరి పట్టణంలో భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని ఆదివారం ఉదయం ఘనంగా నిర్వహించారు. భారతీయ జనతా పార్టీ జెండాను మండల పార్టీ అధ్యక్షులు కె కుమార్ రెడ్డి ఆవిష్కరించి వేడుకలు ఘనంగా నిర్వహించారు. భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా జాతీయ భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులు కె కుమార్ రెడ్డి మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ ఆదేశాల మేరకు నేడు బీజేపీ నలభై ఐదవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నిర్వహించినట్టు తెలిపారు. కార్యక్రమాన్ని విజయవంతం చేసేదానికి వచ్చిన బీజేపీ కార్యకర్తలందరికీ ఆయన ధన్యవాదాలు తెలిపారు. అనంతరం బీజేపీ నాయకులు పులి నరేంద్ర కుమార్ రెడ్డి, చంద్రబాబు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు పల్లవల రెడ్డప్పరెడ్డి, కృష్ణప్ప, ఆర్వి శేష్ కుమార్ రెడ్డి, వెంకటేష్, జగదీష్, సహదేవరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ విచ్చేసిన ప్రజలందరికీ, కార్యకర్తలకు అందరికీ నా తరపున శ్రీరామనవమి శుభాకాంక్షలు. బీజేపీ కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
నలభై ఐదవ పుట్టినరోజు సందర్భంగా మనం కలికిరి పార్టీ మండల అధ్యక్షులు కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ జెండా ఎగరవేయడం జరిగింది. ఏదైతే భారతీయ జనతా పార్టీ సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా వికాస్ అనే నినాదంతో అంత్యోదయ చిట్ట చివరి వ్యక్తి వరకు భారతీయ జనతా పార్టీ ఫలాలు అందాలని, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ప్రతి ఫలము ఏంది ఈ నిరుపేదలు అనే వాళ్ళు ఈ భారతదేశంలో ఉండకూడదనే ఉద్దేశంతో శ్రీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం పెద్ద ఎత్తున అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెడుతుంది. ఏకాత్మత మానవతా సిద్ధాంతంతో ఆనాడు మన శ్యాంప్రసాద్ ముఖర్జీ వారి నాయకత్వంలో ఈ పార్టీ ఆవిర్భవించింది. ఈ పార్టీ దినోత్సవం సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ మండల పార్టీ అధ్యక్షులు కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, కిరణ్ కుమార్ రెడ్డి గారి సహాయ సహకారాలతో మనందరము భవిష్యత్తులో ఈ పార్టీని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ.